Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. ఆంధ్రప్రదేశ్లో కొత్త చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతుంది yogandhra. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి chandrababu Naidu ప్రకటించారు. యోగా మన జీవితంలో భాగం కావాలని, ఇది మన సంస్కృతి వారసత్వ సంపద అని ఆయన చెప్పారు. యోగా అందరి జీవనశైలిలో భాగం కావాలని సూచించారు. విశాఖలో ఈ యోగా ఉత్సవం ప్రపంచ స్థాయి కార్యక్రమంగా జరగనుంది. రాష్ట్రం లక్ష్యంగా పెట్టుకున్న రెండు కోట్ల రిజిస్ట్రేషన్లు మించి రెండు పాయింట్ మూడు కోట్ల మంది నమోదు చేసుకున్నారు. రాష్ట్రంలో ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఒక శాతం ప్రజలు యోగా కార్యక్రమంలో పాల్గొనున్నారు. గత నెల రోజుల్లో ఒక కోటి డెబ్బై ఏడు లక్షల మంది యోగా శిబిరాల్లో చేరారు. విశాఖలో ఇరవై ఆరు కిలోమీటర్ల పరిధిలో మూడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో యోగాసనాలు వేయనున్నారు. ఈ భారీ ఈవెంట్ గిన్నిస్ బుక్ రికార్డుతో పాటు ఇరవై రెండు వరల్డ్ బుక్ రికార్డులు సాధించే దిశగా రాష్ట్రం కృషి చేస్తుంది. Yoga for one earth one health నినాదంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. మూడు పాయింట్ ఐదు లక్షల మందితో సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల పాటు నిర్వహించే కార్యక్రమం రికార్డు సృష్టించనుంది. యోగి ప్లై స్మార్ట్ మ్యాట్ యాప్లతో శిక్షణ సులభతరం అవుతుందని సీఎం వెల్లడించారు. ఆన్లైన్, ఆఫ్లైన్ కోర్సులతో యోగాను మరింత ప్రాచుర్యం చేస్తామని చెప్పారు. సిఎస్ఆర్ ద్వారా జిల్లాలో యోగాను ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. యోగా శారీరక ఫిట్నెస్ను, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందని ప్రతి ఒక్కరూ దీన్ని అవలంబించాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. విశాఖలో ఈ యోగా ఉత్సవం ఆంధ్రప్రదేశ్కు గర్వకారణమవుతుందని, ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుందని ఆయన ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రజలందరూ ఈ చారిత్రక కార్యక్రమంలో ఖచ్చితంగా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి dhootha media.
For more updates, please subscribe dhootha Media.